ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. పిల్లలకి హాలిడేస్ కదండి, అసలు కుదరలేదనమాట వీడియో పెట్టడం. బాగా అల్లరి చేసేస్తున్నారు. నేనేమో ఇవి మేనేజ్ చేసుకుని వాళ్ళని చూసుకునేసరికి సరిపోయింది. నైట్ అట్లీస్ట్ కొంచెం లేట్ అయినా పెడదాం అనుకున్నాను, అయినా కుదరలేదు. అందుకని ఈరోజు ఇంక ఇప్పుడు కూడా కుదిరేది కాదు, కానీ ఇంకా పెడుతున్నాను అనమాట. ఇంకా టైం అనేది చూసుకుని. అయితే ఇక్కడికి వచ్చిన కొత్తలో, ఇంట్లోకి వచ్చిన కొత్తలో వేసానండి ఆయిల్, మళ్ళీ మార్చలేదు. ఎందుకంటే నేను కుట్టేది ఒకటే బ్లౌజ్ కదా రోజుకి, ఏం పాడవదు అనుకున్నాను. కానీ కలర్ చేంజ్ అయిందనమాట. ఇప్పటికీ కూడా మా వారు వద్దంటున్నారు, బాగానే ఉంది కదా అంటే అక్కడంతా మడ్డు పట్టినట్టు అలా లేదు కదా ఉంచేసి అంటే నాకే కొంచెం దారం అనేది తెగిపోతూ ఉంటుంది. అంటే చెత్త కూడా ఉందిలేండి, అంతా క్లీన్ చేశాను మొన్న రీసెంట్గా క్లీన్ చేశాను చెత్త. అయినా సరే ఎందుకు వచ్చింది, 8 మంత్స్ అయిపోయింది కదా, చేంజ్ చేసేద్దామని చెప్పేసి నేనే ఫోర్స్ఫుల్గా చేయిస్తున్నాను అనమాట. ఇదంతా చెత్తనే, అంటే మనకి క్లాత్ అది చెత్త, కానీ కలర్ మారిపోయింది కదా. అయితే మీలో ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి, ఇలా ఉంటే ఉంచొచ్చా లేదంటే కలర్ మార్చాలా, అది ఆయిల్ మార్చాలా, కలర్ మారింది కదా ఆయిల్ ఏమైనా మార్చాలా, బాగా పాడవలేదా అనిపించింది నాకైతే. ఇక్కడ అంతా చెత్తగా వచ్చిందనమాట. ఇంకా నాకు కూడా సూదుల దారం తెగిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా నాకు డౌట్తో ఎందుకులే, ఇంకా క్లీన్ చేసేద్దాము. మళ్ళీ ఇంకొక 5 6 యాక్చువల్గా అయితే 6 మంత్స్కి మార్చాలి. నేను కుట్టే బ్లౌజులకి ఒక 10 మంత్స్ అయినా పర్లేదు. ఇంక ఇప్పుడు మార్చేసుకుంటే మళ్ళీ చూద్దాంలే ఒక 10 మంత్స్ తర్వాత అని చెప్పేసి ఇంకా ఈ డబ్బాలకి పట్టేసి ఏదైనా ఒక అది మనకి బాటిల్లో పట్టి ఉంచుదాం అనుకున్నాను. ఈ ఆయిల్ అంటే యూస్ చేసుకోవచ్చు అంట, అంటే దేనికైనా. ఇప్పుడు సైకిల్స్ ఉన్నాయనుకోండి, అది తిరగడానికి ఆయిల్ వేస్తాం కదా, వాటికి వీటికి వాడుకోవచ్చు అంటే ఇంకా అప్పటి వరకు అక్కడ ఇక్కడ పెట్టడం ఎందుకని నేనే పాడేశాను అనమాట. ఇంకా పిల్లలతో ఉన్నాం కదండి, వాళ్ళు ఏంటంటే అస్తమాన్ ఇదేంటమ్మా ఇదేమైనా జ్యూసా అన్నట్టు నాకు చాలా భయం. అందుకనే ఇంకా ఆ టైం వచ్చినప్పుడు ఇంట్లోది ఆయిల్ వాడుకోవచ్చులే. ఎందుకని నేను ఈ ఆయిల్ కూడా, అంటే ఇది కాదు, మనం కొత్త ఆయిల్ కూడా నేను లోపలికి దాసేస్తానండి బాటిల్లో, పిల్లలు బై మిస్టేక్లో తాగేస్తారని వాటర్ అనుకుని. చూడండి ఇలా వస్తుంది చూసారా, అక్కడ స్క్రూ ఓపెన్ చేసేసుకుని మనం ఇదంతా క్లీన్ చేసేయాలి. చెత్త ఉంది, నేను మొన్న 2 వీక్స్ బ్యాక్ క్లీన్ చేసినప్పుడు ఎంత చెత్త వచ్చిందంటే అయ్య బాబోయ్, నాకు కొంచెం టైం లేక క్లీన్ చేయలేదు. అందుకనే అస్తమాన్ దారం ఎందుకు తెగిపోతుంది అనుకున్నాను, చెత్త బాగుంది. ఇప్పుడు కూడా చూసారా 1 వీక్ 2 వీక్స్లోనే ఎంత వచ్చేసిందో. ఇప్పుడు ఇదంతా నీట్గా క్లీన్ చేసి ఇంకో క్లీన్ చేస్తాను చూసారా మొత్తం. ఇంకా లోపలికి చెత్త ఉంది. ఇది వచ్చేసి ఆయిల్ అమ్ముతారండి, హైకి లోకి మీడియంలో వేయాలన్నమాట. హైకి లోకి మీడియం వరకు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూసారా ఎంత క్లీన్గా ఉందో, అంటే ఎప్పుడు ఇలాగే ఉండదు. 10 మంత్స్ అయిపోయింది కదా, మారిస్తే బాగుంటుంది అని చెప్పేసి మార్చాను. అసలు నేను చేసే పనికి జాక్ మిషను అవసరం లేదు, కానీ ఉండాలండి. కొంచెం స్మూత్గా వర్క్ అనేది వెళ్తుందనమాట, నాకు ప్రెషర్ లేకుండా. లేదంటే ఇదివరకు చాలా ప్రెషర్ అయిపోయేది. పీక మీదకి వస్తే తప్ప నేను బ్లౌజులు కుట్టట్లేదు ఈ మధ్యన. కస్టమర్ కాల్ చేసి ఇంకెప్పుడు ఇస్తావు కుమార్ అంటే, కానీ ఆ టైంలో ఫాస్ట్గా కుట్టాలంటే ఇలాంటి ఇది మిషనే సెట్ అవుతుంది నాకు. ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంత వచ్చిందండి. కొంచెం కలర్ చూసారు కదా ఎలా వచ్చిందో, ఇలా వచ్చిందనమాట.
అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంక ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి. లైనింగ్లు తెచ్చుకోవాలి. ఇవన్నీ ఓపెన్ చేసి లైనింగ్లు మన దగ్గర ఉన్నాయో లేదో చెక్ చేయడానికి కూడా టైం లేదనమాట. అందుకని పక్కన పెట్టేశాను. ఇంకా ఈరోజు సాటర్డే కదా, పిల్లల్ని ట్యూషన్ దగ్గర డ్రాప్ చేసి వచ్చి ఇవి సెట్ అవుతుందో లేదో చెక్ చేసుకుని ఇంకో కొన్ని ఉన్న ఇంట్లో ఇవన్నీ కూడా 10 10 మీటర్స్ తెచ్చేసి పెట్టుకుంటాను అస్తమాను బయటకు వెళ్ళాక. ఒకప్పుడు అంటే ఒక 6 మంత్స్ ఆ మీషో చేయకముందు ఒక సిస్టర్ అడిగారు, మీషో ఎలాగ వీడియోస్ తీయాలక్క, ఎలాగ అప్లోడ్ చేయాలని. నాకన్నా బాగా వేరే వాళ్ళు చెప్తారండి, నాకు ఇలాంటివి చెప్పడం రాదు, టెక్నికల్గా ఎలా చెప్పాలో తెలీదు. మీరు ఏం లేదు, యూట్యూబ్లోకి వెళ్ళండి, how to start Meesho creative club, Meesho videos అవన్నీ చూస్తే మీకు వచ్చేస్తుంది. నేను అలాగే నేర్చుకున్నాను. నేను చెప్పడం నాకు నిజంగా రాదు, నేను చెప్పినా కూడా మీకు అర్థం కాదు. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి వెతకండి, మీషో క్రియేటర్ క్లబ్, మీషోలో వీడియోస్ ఎలా పెట్టాలి, విష్ లింక్ అని కొట్టండి, ఆటోమేటిక్గా మీకు అన్నీ వచ్చేస్తాయి. దీనికి ఏంటంటే ఎడిటింగ్లు అవన్నీ నేర్చుకోవాలండి. మీరు ఇన్షాట్లోకి వెళ్ళి మీరు తీసిన వీడియోని ఎడిటింగ్ ఎలా చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏ నాలెడ్జ్ లేదనుకోండి, ఇన్షాట్లో మనం వీడియోస్ ఎడిటింగ్ ఎలా చేయాలి. ఇప్పుడు నాకు పిల్లలతో వీడియోస్ షూట్ చేసేటప్పుడు వెనకాల ఎంత గోల కింద ఉంటుందో, ఫిష్ మార్కెట్ అనమాట, అదంతా తీసేసి నా వాయిస్ ఇస్తాను కదా, అవన్నీ ఫస్ట్ నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత అప్పుడు మీరు మీషోలో పెట్టండి. సేల్స్ అయితే ఎక్కువ ఉండయి, ఫస్ట్లో అయితే ఉండవండి, మెల్లమెల్లగా ఉంటాయి. ఓపికతో చేసుకోవాలి. నేను ప్రతిసారి అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు మీరు స్టార్ట్ చేసేగానే మీకు 100, 1000, 2000 ఏం రావు. మీరు ఒక 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు. ఇప్పుడు నాకు కొంచెం ఇన్స్టాగ్రామ్లో నాకు ఫాలోవర్స్ ఉన్నా కూడా నాకు 6 నెలలు పట్టింది కిక్ అవ్వడానికి. కిక్ అవ్వడం అంటే నేను కష్టపడడానికి డబ్బులు దక్కడానికి 6 నెలలు పట్టింది. ఇప్పుడు మీకు ఎలాంటి పరిచయం లేదనుకోండి, నేను టైలరింగ్ చేస్తాను కాబట్టి కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఒక 30,000 మంది దాకా. ఇప్పుడేమో ఎంత వచ్చారు, 90,000 మందికి వచ్చారు. అదే మీకు ఎలాంటి నాలెడ్జ్ లేదు, మీరెవరో కూడా తెలీదు పబ్లిక్లో అంటే మాత్రం కొంచెం మీకు టైం పడుతుంది ఖచ్చితంగా. ఎంత టైం పడుతుంది అంటే కనీసం ఒక పట్టొచ్చు 1 ఇయర్ వరకు, 1 ఇయర్ వరకు పట్టొచ్చు. ఆ 1 ఇయర్ వరకు ఓపిక చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ రావచ్చు. అంతలోపు ఈ మీషో కూడా ఇలాగ పెంట పెంట అయిపోయింది అనుకోండి, పాకం పాకం అయిపోతే మాత్రం అందరు చేసేస్తే మీ దాకా వచ్చేసరికి టైం పడుతుంది. ఇంకే మనం ఏంటంటే ప్రయత్నించాలి అంతే. అప్పటికంతా పోతుందేమో, సేల్స్ ఉండవేమో, ఇంకా మీషోలో అందరూ వచ్చేస్తారేమో, అందరు సేల్ చేస్తారేమో, అలా నెగిటివ్ థాట్ కన్నా ఒక రాయేసి చూడాలన్నమాట. మన ప్రయత్నం మనం చేయాలి, వస్తే సక్సెస్ అవుతాం, లేదంటే అలా ఉంటాం. సక్సెస్ వచ్చే వరకు ట్రై చేయాలి. అది నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా నాకైతే ఒక్కటి సెట్ అయింది, ఇంకొకటేమో డౌట్గా ఉంది. సరే ఇంత డౌట్గా వేయటం ఎందుకులే, ఇంకా షాప్కి వెళ్ళిపోయి తెచ్చేసుకుందామని ఇంకా వెళ్తున్నాను అనమాట. వెళ్ళొచ్చి లైనింగ్లు తడుపుకుని ఆరబెట్టుకుని ఇంక ఇప్పుడు చపాతీలు చేయాలి. మళ్ళీ వీడియో చపాతీలు చేసి మీకు వీడియో షూట్ చేసేసరికి ఏ పదో అవుతుంది, ఈరోజు కూడా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంక ఇప్పటి వరకు అయితే వీడియో షూట్ చేశానండి. మేబీ రేపు పెడతాను, రేపు తొందరగానే పెడతాను. నిన్న ఒక్కరోజు స్కిప్ అయిపోయింది. నిన్న కూడా నేను ఈ టైం పెడదామని ట్రై చేశాను కానీ మ్యాక్సిమం కుదరలేదు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.